Vinayaka Chavithi రోజు ఎలాగైనా సరే రేవతి వాళ్ళ ఇంట్లో ఉండాలని చెప్పి కావ్య రాజు వాళ్ళు తనకి ముసుగు వేసి మరీ తీసుకొని వస్తూ ఉంటారు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎవరు ఆవిడ, ఏంటి ఇలా వచ్చింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే అదిగో స్వరాజ్ వాళ్ళ అమ్మ ఈవిడ, అందుకే ఇక్కడికి ఇలా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే అదేంటి ఈవిడ ముసుగు వేసుకొని ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే వాళ్ళ ఆచారం అంట, అందుకే ఇలా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రుద్రానికి మాత్రం అదేంటి ఇలా ఆచారంగా ఇలా వస్తారా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ డౌట్గా అయితే చూస్తూ నీ పేరేం పేరమ్మా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య రాజ్ రేవతి వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ అయితే రాధా రాధా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని సరే నీ భర్త పేరు ఏం పేరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు అయితే ఇంకా ఎవరు కృష్ణ అతని భర్త పేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాని అయితే ఏంటి ఇదేదో తేడాగా అనిపిస్తుంది, అదేంటి రాజ్ అయినా నేను ఆవిడ్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే నువ్వు సమాధానం చెప్తున్నావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాని అయితే ఏది ఒక్కసారి ముసుగు తీసి చూద్దామని చెప్పేసి అయితే తన ముసుగును తీయబోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య రాజు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు దొరికిపోతామా ఏంటా అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం అలా ముసుగులు తీయకూడదు, వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళు ఇలాగనే ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాని మాత్రం ఏ ఆచారం లేదు ఏమీ లేదు అని చెప్పేసి అయితే ఆ ముసుగు తీయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రేవతి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు ఇంట్లో ఎలాంటి గొడవ జరుగుతుందో ఏమిటో అని చెప్పేసి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. If you like this video please subscribe.